ఏదైనా ఆర్థరైటిస్ డయాగ్నోసిస్ కాగానే ప్యానిక్ అయిపోతూ ఉంటారు. ఎందుకు ప్యానిక్ అవుతాము? ఇది ఏంటి ఆర్థరైటిస్? మీరు యూట్యూబ్లో ఓపెన్ చేయగానే ఎంత భయంగా ఉంటుందంటే చాలామంది ఏడ్చుకుంటూ వస్తారు. సో ఆ టెన్షన్తోనే it will be very overwhelming, అంటే చాలా డీప్గా వెళ్ళిపోతారు అందులో, ఇది ఎట్లా ఫేస్ చేస్తాను ఏంటి అని వరీతో వస్తారు. ఈవెన్ అబ్రాడ్ నుంచి డైరెక్ట్ ఇండియాకి ట్రావెల్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే ఈ డయాగ్నోసిస్ నాకు తేలాలి, నేను తేల్చుకొని మళ్ళీ వెళ్ళిపోతా. జాబ్స్ రిజైన్ చేస్తారు, ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అవుతాయి. అంటే ఇవన్నీ చేయలేక ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. సో ఆర్థరైటిస్ కరెక్ట్గా మనకు ఒక స్ట్రాటజీ ఫామ్ చేసుకుంటే దాన్ని బాగా ఫేస్ చేయొచ్చు. సో డయాగ్నోసిస్ ఏదైనా కానీ మీరు ప్రాసెస్ మీద నమ్మకం ఉంచి దాన్ని ఫేస్ చేయాలి అనేది మీకు క్లారిటీ ఉంటే మటుకు మీ కెరీర్ కానీ, డైలీ యాక్టివిటీస్ కానీ, పర్సనల్ లైఫ్, ఫైనాన్సెస్ అన్ని మేనేజ్మెంట్ స్ట్రాటజీస్ ఫస్టే అందరితో డిస్కషన్ చేసి how to go about it అని సపోర్ట్ మీరు తీసుకుంటే మటుకు arthritis can be easily faced. So diagnosis అయినా కూడా ఆర్థరైటిస్ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫేస్ చేయొచ్చు. సో ఫస్ట్లో డయాగ్నోసిస్ అయినప్పుడు మటుకు మీరు ఖచ్చితంగా క్లారిటీ తెచ్చుకొని ఒక స్ట్రాటజీ ఫామ్ చేసుకొని ఫైట్ చేయండి. ఈ ఫైట్ చాలా ఈజీ, అండర్ ప్రొఫెషనల్ హ్యాండ్స్ మీరు దీన్ని ఈజీగా ఫేస్ చేయొచ్చు. Wish you all the best in your fight against arthritis.